Bigg Boss season 9 ఎంత రసవత్తరంగా జరుగుతుందో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఇక ఇందులో భాగంగానే ఒకప్పుడు బిగ్ బాస్ చివరి రోజుల్లోని హౌస్ మేట్స్ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ నుంచి ఏదో ఒక స్పెషల్ గిఫ్ట్స్ లేకపోతే సందేహాలు పంపించేవారు. కానీ ఈ సీజన్ 9 ఫుల్ టోటల్ డిఫరెంట్ కాబట్టి మొత్తానికి మూడో వారమే హౌస్ నుంచి వచ్చే లెటర్స్ని, హౌస్ నుంచి వచ్చే కొన్ని ఫొటోస్ని మొత్తం ఇప్పుడే చూపించేస్తున్నాడు టీఆర్పీ కోసం. ఇక విషయం పక్కన పెడితే స్టార్ మా నుంచి తాజాగా ఒక ప్రోమో రిలీజ్ అయింది. ఆ ప్రోమోను ఒక్కసారి చూసినట్లయితే కన్వెక్షన్ రూమ్ లోకి సుమన్ శెట్టి వెళ్ళినట్టు, అయితే బిగ్ బాస్ సుమన్ ఇప్పుడు నీకు ఛార్జింగ్ 10% మాత్రమే ఉంది, నీ ఛార్జింగ్ మరింత పెంచుకోవాలి, మీ ఇంటి దగ్గర నుంచి నీకు వచ్చిన సందేశాన్ని నువ్వు చదవాలి అంటే నేను నీకు ఇస్తున్నది టాస్క్ ఏంటంటే భరణి దగ్గర ఏదైతే బాక్స్ ఉందో ఆ బాక్స్ను ఓపెన్ చేసేలాగా కన్విన్స్ చేస్తేనే నీకు ఛార్జింగ్ అనేది పెరుగుతుంది, అప్పుడు మీ ఇంటి దగ్గర నుంచి వచ్చిన సందేశాన్ని నువ్వు చదవచ్చు అని చెప్పడంతో సుమన్ శెట్టి వెంటనే పరిగెత్తుకొని వెళ్ళి భరణి దగ్గరికి ఇదే విషయాన్ని చెప్తాడు. అయితే ఎంత ఛార్జింగ్ పెరుగుతుందంట అంటే ఏమో నాకు తెలియదన్నా అంటూ భరణికి చెప్తుంటే, సరే నాన్న నీకోసం నాకు ఏది ముఖ్యం కాదంటూ పాపం తను తెచ్చుకున్న బాక్స్ని రివీల్ చేసి మొత్తానికి సుమన్ శెట్టి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర నుంచి, అందులోనూ వాళ్ళ వైఫ్ దగ్గర నుంచి వచ్చిన సందేశాన్ని చదివినట్టు ప్రోమోలు అయితే చూపించారు. ఏదేమైనా సరే భరణి గారి త్యాగానికి హ్యాట్సప్ చెప్పాల్సిందే. మరి మీరేమంటారు? భరణి గారు సుమన్ శెట్టి కోసం తీసుకున్న స్టాండ్ గురించి అనేది కమెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.